గారిని ఆశిస్తున్నాం.
అందరికీ గార్లపాడు గ్రామ పెద్దలందరికీ మరియు ఇక్కడ వచ్చేసిన మన కార్య కార్యకర్తలు, మెయిన్ అధ్యక్షులు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మన రాష్ట్రం తెలంగాణ స్టేట్లో పిసిసి లీగల్ సర్వీస్ కన్వీనర్గా రాఘవేందర్ రెడ్డి ఈ ఒక్క కార్యక్రమం చిన్న చిన్న కార్యక్రమం నుండి స్టార్ట్ చేసిన రాఘవేందర్ రెడ్డి, చిన్న వాటర్ నీరు అది చలివేంద్రం నుండి స్టార్ట్ చేసిన రాఘవేందర్ ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాడు.
లీగల్ సెల్. చలివేంద్రం.
దానికి మేము గర్విస్తున్నాము. సో మేమందరం ఇక్కడ ఉండి ఆయనకు అండదండలుగా ఉన్నాం. సో మాతో పాటు మీ మీ గ్రామ గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ ఇలాంటి వ్యక్తిని మనం ఈరోజు ఇలా చూస్తున్నామంటే ఇంకా ముందుకు ఇంకా తీసుకెళ్లాలని గ్రామ గ్రామ పెద్దలందరికీ అలాగే మా యువకులకి హండ్రెడ్ పర్సెంట్ ఈయనకి తోడుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి పని చేస్తాడని కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. ఇంకోటి గ్రామ గార్లపాడు గ్రామం కూడా చాలా ముందు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి యువకులు ఒక మంచి స్థాయిలో ఉండాలని కోరుకునే వ్యక్తి. ప్రతి అర్ధరాత్రి అయినా సరే మల్లన్న గౌడ్ చెప్పిన విధంగా ప్రతి సమయంలో మీకు అందుబాటులో ఉండే వ్యక్తి. సో అందరూ కృతజ్ఞతగా ఆశీర్వాదం ఇస్తూ ఆయన సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
సరే.
రైట్. సో ఎన్ని బాధపడతారు?
మనం మాట్లాడకూడదు, మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడాలంటే మన మన తోటి కొద్ది మాట్లాడు.
నువ్వు కలుసుకోండిరా, చెప్పుకుంటా చెప్పాలి. కలవండి కలవండి పిల్లలు.
బరాబర్ అవైలబుల్ అండి.
ఫ్లైట్ ఫ్లైట్లో.